బ్రేకింగ్ న్యూస్, జానీ మాస్టర్ గురించిన బ్రేకింగ్ న్యూస్ ఇది. జానీ మాస్టర్కు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించారు. అయితే కేసుతో నాకు ఎలాంటి సంబంధం లేదు అని జానీ చెప్పాడు అని జానీ అడ్వకేట్ చెప్తున్నారు. తప్పుడు కేసు పెట్టారు అని జడ్జితో జానీ చెప్పారు అని అడ్వకేట్ అన్నారు. ప్రస్తుతం పద్నాలుగు రోజులు రిమాండ్కి పంపించారు. జానీకి ఆరోగ్యపరంగా ఎలాంటి సమస్యలు లేవు. దోషిగా తేలితే లైఫ్ టైం శిక్ష పడే అవకాశం ఉంటుందని అడ్వకేట్ చెప్తున్నారు. పోలీసులు ఛార్జ్షీట్ ఫైల్ చేయలేదు, బెయిల్ వచ్చే అవకాశం ఉంది, కానీ జడ్జిపై ఆధారపడి ఉంటుంది అని అడ్వకేట్ చెప్తున్నారు. తనకు ఎముకల నొప్పి ఉందని జడ్జితో జానీ చెప్పారు అని అడ్వకేట్ చెప్తున్నారు. ఒకసారి జానీ మాస్టర్ కేసుకు సంబంధించి అడ్వకేట్ ఏం మాట్లాడారో చూద్దాం.
ప్రస్తుతం మనం ఉప్పలపల్లి కోర్టు దగ్గర ఉన్నాము. కొద్ది నిమిషాల క్రితమే జానీ మాస్టర్ని పోలీసులు అరెస్ట్ చేసి మరి రిమాండ్కి తరలించడం జరిగింది. మనతో పాటు అడ్వకేట్స్ ఉన్నారు, ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అసలు జానీ మాస్టర్ ఏం మాట్లాడారు అంటే మెజిస్ట్రేట్ ముందు కూర్చోబెట్టినప్పుడు ఏం మాట్లాడారు, ఇదంతా ఈ కేసు గురించి ఏం చెప్పారు?
ఇందులో ఏం లేదమ్మా, సార్ అడిగారు జడ్జి గారు కేసు గురించి అని చెప్పుకున్నాడు. ఈ కేసు నాకేం సంబంధం లేదు, తప్పుడు కేసు పెట్టినారు అని చెప్పేసి అని డిలే చేసినాడు అని.
అంటే మొత్తం మీద కూడా భయప్రాంతులకు గురైనట్టు చాలా పానిక్ గా ఉన్నాడు అంటూ బయట అయితే వస్తుంది. ఒకవైపు కూడా ఇదంతా ఫేక్ కేసు అని చెప్పి
ఇప్పుడు తప్పుడు కేసు పెట్టినప్పుడు ప్యానిక్ అవుతారు కదమ్మా, అది భయపడతారు కదా ఆయన అట్లా. యాక్చువల్లీ పోలీసు వాళ్ళు ఇప్పుడు ఆర్సిటీ రిమాండ్ చేసినారు, అతను మెడికల్కి పంపించినారు, కోర్టులో ప్రొడ్యూస్ చేసినారు. జడ్జి గారు ఫోర్టీన్ డేస్ జ్యుడిషియల్ కస్టడీ ఇచ్చినారు అప్ టు టెన్ వరకు.
మొత్తం మీద కూడా హెల్త్ కండిషన్ కూడా కొంచెం బాగాలేదు అంటే
మెడికల్కి పంపించారు, అండ్ హెల్త్ బాగానే ఉంది. ఆల్రెడీ మెడికల్ సర్టిఫికేట్ కూడా సబ్మిట్ చేసినారు. అన్నీ బాగుంటేనే కదా జడ్జి గారు యాక్సెప్ట్ చేసేది.
అంటే జడ్జి వైపు నుంచి జడ్జి ఏమన్నారు అంటే ఇదంతా కూడా కన్సిడర్ చేశారా లేకపోతే ఏంటి?
లేదమ్మా, జడ్జి గారు రిమాండ్ యాక్సెప్ట్ చేసినారు, fourteen days custody judicial custody విధించినారు.
ఒకవైపు కూడా రేప్ కేసుతో పాటు పోక్సో కేసు కూడా మంజూరు చేయడం అయితే జరిగింది. ఆ ఫైల్లో మొత్తం మీద చూసుకుంటే కూడా ఒకవేళ గిల్టీ ప్రూవ్ అయితే అదే విధంగా తప్పు చేశాడు అని తెలిస్తే ఎటువంటి శిక్షలు పడే అవకాశాలు ఉన్నాయి? ఒకవేళ శిక్షలు పడినప్పటికీ కూడా ఇది ఫేక్ కేసు కింద కూడా ఒకవేళ తను మహిళ ఎవరైతే బాధితురాలు ఇప్పుడు మనం భావిస్తున్నామో ఇది ఫేక్ కేసుగా ఒకవేళ మంజూరు అయ్యి ఉంటే తనకి ఎటువంటి శిక్షలు పడే అవకాశం, తన మీద ఏమైనా కోర్టు చర్యలు తీసుకుంటుందా?
గిల్టీ అయితేనా యాక్చువల్లీ యాజ్ పర్ లా ప్రకారం అయితే లైఫ్ ఉంది పనిష్మెంట్. ప్రూవ్ అయితే లైఫ్ పడవచ్చు, ప్రూవ్ కాకపోతే అక్విటల్ కూడా కావచ్చు. అది కేసు మెరిట్స్ మీద ఉంటుంది, కేసు ఎవిడెన్స్ మీద దాన్ని డిపెండ్ అయి ఉంటుంది.
అసలు జానీ మాస్టర్ మెజిస్ట్రేట్ ముందు కూర్చున్నప్పుడు ఏమన్నాడు? అసలు ప్రధానంగా క్వశ్చన్స్ ఏమన్నాడు?
నాకు ఆయన ఒకటే చెప్పాడు, ఈ కేసు నాకు సంబంధం లేని చెప్పి, తప్పుడు కేసు పెట్టారు అని.
అంటే ఏమని తప్పుడు కేసు అంటే ఎవరు పెట్టారు దీని వెనకాల, ఇండస్ట్రీయా లేదంటే పొలిటికల్ ఎజెండా ఇటువంటివి ఏమైనా ఉన్నాయా?
అదే ఇంకా ఉండొచ్చు అవి ఏమన్నా ఆయన చెప్పింది అయితే ఒప్పుకోలేదు, మీ నేరం నాకు సంబంధం లేదని చెప్పినారు.
ఒకవైపు కూడా త్రీ సెవెంటీ సిక్స్ అనేది కూడా పెద్ద కేసు, దాని తర్వాత కూడా ఇటువంటి కేసులు ప్రూవ్ అయితే ఎటువంటి శిక్షలు పడతాయి?
లైఫ్ పడుతుంది, లైఫ్ పడుతుందమ్మా, ప్రూవ్ అయితే లైఫ్ పడుతుంది. మనం చెప్పడానికి కూడా ఎంత పడుతుంది అని చెప్పడానికి లేదు, లా ప్రకారం అయితే లైఫ్ ఉన్నది.
ఫైవ్ జీరో సిక్స్ మరియు త్రీ ట్వంటీ త్రీ కేసుల కింద కూడా ఉన్నాయి. ఇవంతా కూడా పరిగణిస్తే ఫేక్ కేసు అని చెప్తున్నారు.
ఫైవ్ జీరో సిక్స్ వచ్చి థ్రిటన్ విత్ డైర్ కాన్సిక్వెన్స్ భయపెట్టించిండు అని చెప్పేసి, త్రీ ట్వంటీ వచ్చేసి సింపుల్ ఇంజరీస్ వితౌట్ వెపన్.
అంటే ఏ కేసెస్ అంటే ఇప్పుడు తను ఎవరైతే బాధితురాలు ఉన్నారో తను పూర్తిగా ఎవిడెన్స్ ప్రొవైడ్ చేసిందని అంటారు. ఏ విధంగా?
లేదమ్మా, ఎవిడెన్స్ ఇప్పుడు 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 చెప్పడానికే లేదు. ఇంకా ఎవరు పోలీసు వాళ్ళు ఇంకా ఛార్జ్ షీట్ ఎవిడెన్స్ ప్రొడ్యూస్ చేయలేదు, ఇంకా ఛార్జ్ షీట్ ఫైల్ ఇప్పుడు ఎక్కడ చెప్పడానికి ఉంటారు? ఇప్పుడు ఏం చెప్పడానికి ఉండదు. ఇప్పుడు ఓన్లీ రిమాండ్ చేసినారు, వాళ్ళని అలిగేషన్ వచ్చింది కంప్లైంట్ మీద అరెస్ట్ చేసి రిమాండ్ చేసినారు, యాక్సెప్ట్ అయింది. యాక్చువల్ అయితే ఉన్నది యాజ్ అడ్వకేట్గా అయితే చెప్పొచ్చు, ఉన్నది మెరిట్స్ మీద, అది జడ్జి మీద ఆధారపడి ఉంటుంది. సార్ ఇవ్వాలా లేదా అని చెప్పేసి ఆర్గ్యుమెంట్ మీద కన్విన్స్ అయితే అయితే సార్ ఇస్తారు, లేదంటే మళ్ళీ సెకండ్ చేసుకోవాలి, అప్పీల్ పోవాల్సి వస్తుంది, లేదా ఛార్జ్ షీట్ ఫైల్ అయిన తర్వాత కూడా రావచ్చు.
అతని హెల్త్ బాడీ లాంగ్వేజ్ ఎట్లుందంటే చూస్తున్నట్టయితే మీరు చూసారు కాబట్టి బాడీ లాంగ్వేజ్ అంతా ఎలా అనిపించింది అంటే?
యాక్చువల్లీ బిఫోర్ ప్రొడ్యూస్ మ్యాజిస్ట్రేట్ గారు ముందు ప్రొడ్యూస్ చేసే వరకు యాజ్ పర్ సిఆర్పిసి ప్రకారంగా ఆయనను మెడికల్ చెకప్ గురించి హాస్పిటల్ ప్రొడ్యూస్ చేసినాక అన్ని ఫిట్ అయిన తర్వాతనే జడ్జి గారు ప్రొడ్యూస్ చేస్తారు, తర్వాతనే రిమాండ్ యాక్సెప్ట్ అవుతుంది. మనం అది ఇంకా ఎవిడెన్స్ ఇంకేం చెప్పడానికి లేదు.
ఇప్పటికే ఇప్పటికే
జడ్జి గారు ఆ సాటిస్ఫై అయితే ఎన్ని రోజులు ఇవ్వచ్చు అని చెప్పి మనం చెప్పడానికి ఉండదు, ఆర్డర్ వస్తుంది చెప్పండి.
అంటే కుటుంబానికి సంబంధించిన వాళ్ళు ఎవరైనా మాట్లాడే ప్రయత్నం చేశారా?
వాళ్ళ భార్య వచ్చింది మేడం. వాళ్ళ భార్య వచ్చింది అంత అంత ఇంకో వాళ్ళ భార్య తప్ప ఇంకెవరు ఏం రాలేరు. వాళ్ళ భార్య కూడా ఇదంతా తప్పుడు కేసు అని చెప్పి చెప్తుంది. వాంటెడ్లీ ఇదంతా ప్లాన్ తోటి చేసారు, ఇదంతా ఇన్సిడెంట్ కూడా ఇప్పుడు ఏం జరగలేదు, అంతా తప్పు కేసు పెట్టారు.
అంటే వాళ్ళ భార్య కూడా బయటకు వచ్చినాక ఇదంతా ఒక పొలిటికల్ ఎజెండా, దీని వెనకాల చాలా మంది ఉన్నారని చెప్పింది. జానీ మాస్టర్ ఏదైనా లోపల చెప్పాడంటే ఇది ఇండస్ట్రీ వాళ్ళు చేశారు కానీ లేదంటే పొలిటికల్
నీ పెయిన్స్ అవి ఏమున్నాయా నీకు, నీ హెల్త్ కండిషన్ మంచిగా ఉందంటే నాకు బొక్కలో నొప్పి ఉంది సార్, అది ఒక్కటి తప్ప ఇంకేం లేదు, I'm fit అని చెప్పి చెప్పారు.
నువ్వు ఇదంతా చేసావా అని చెప్పి అడిగారా?
అడిగాడు. అంటే ఏం కేసు పెట్టారు నీ పైన, ఎలాంటి కేసు పెట్టారు అంటే సెక్షువల్ కేసు పెట్టారు సార్ అని చెప్పి చెప్పారు. అంతకుమించి ఇంకేం చెప్పండి, ఇంకేం అడగలేదు.
ఏం అడగలేదు. అంటే ఇప్పుడు నువ్వు ఇది ఒప్పుకుంటున్నావా అంటూ ఇటువంటివి ఏమీ ప్రశ్నించలేదు, జస్ట్ రిమాండ్కి పంపించడం జరిగింది.
అవన్నీ ఇప్పుడు అవి ఏం అడగలేదు, అంతే అంతే. ఇప్పుడు ఏం అడగలేరు. కానీ మామూలుగా ఫార్మాలిటీస్ ఏముంటే అవన్నీ కంప్లీట్ చేసుకొని రిమాండ్ చేశారు.
కుటుంబ సభ్యులు కూడా ఏమైతే ఏమి ఏమైనా అతనితో మాట్లాడే ప్రయత్నం చేశారా జానీ మాస్టర్తో కుటుంబం?
ఇంకా ఇంకా పోలీసు వాళ్ళు అట్లాంటి ఛాన్స్ ఏమి ఇవ్వలేదు, డైరెక్ట్ తీసుకొచ్చారు.
లేలే పోలీసు కుటుంబ సభ్యులకు ఇంటిమేషన్ చేసినారు, ఇంటిమేషన్ చేసిన తర్వాతనే రిమాండ్ తీసుకుంటారు.
వచ్చారు, బట్ వాళ్ళ భార్య భర్తలు ఉన్నారు కాబట్టి ఎవరైనా మాట్లాడుకునే ప్రయత్నం చేశారు అట్లీస్ట్?
మాట్లాడుకునే ప్రయత్నం అంటే ఇప్పుడు రిమాండ్ అయిన తర్వాత వాళ్ళు ములాఖాత్ చేసుకొని మాట్లాడవచ్చు.
ఇక్కడ ఏమైనా మాట్లాడే ప్రయత్నం చేయలేదు.
ఇక్కడ ఏం
మొత్తం మీద చూసుకుంటే కూడా జానీ మాస్టర్ ఒకవైపు ఇదంతా కూడా ఫేక్ కేస్, దీని వెనకాల చాలా మంది హస్తం ఉంది, నేను ఒక ఇన్నోసెంట్ లాగా బయటికి వస్తానంటూ అడ్వకేట్లతో కానీ కుటుంబ సభ్యులతో చెప్పడం.